అమ్మో పాపంలో పడిపోతానేమో అనుకునే జాగ్రత్త ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే జాగ్రత్తగా ఫోన్ వాడతారు, జాగ్రత్తగా మాట్లాడతారు, జాగ్రత్తగా ప్రవర్తిస్తారు. ఇది లేని వాళ్ళు చాలా అజాగ్రత్తగా ఉంటారు. దీని మూలాన ఎన్నో శోధనలు వారు పడిపోతారు. చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు బైబిల్లో, అతని పేరు పేతురు గారు. యేసు ప్రభు యొక్క శిష్యుడు. యేసు ప్రభుతో మూడున్నర సంవత్సరాలు ఆయన సేవలో ఈయన కూడా ఉన్నాడు, బాగానే ఉంది. మరి యేసు ప్రభు ఇంకా శిలువ మరణానికి వెళ్ళిపోబోయే ముందు అందరికీ జాగ్రత్త చెప్తున్నాడు, మీరు అందరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, నేను సిలువ వేయబడబోతున్నాను. ఆ బందిపోటు దొంగలు రోమా సైనికులు వచ్చి నన్ను పట్టుకున్నప్పుడు, గొర్రెల కాపరిని కొట్టినప్పుడు గొర్రెలన్నీ కూడా చెదిరిపోతాయి. అలాగే నన్ను వాళ్ళు పట్టుకున్నప్పుడు కొట్టినప్పుడు మీరు కూడా చెదరిపోయే అవకాశం ఉంటుంది, కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి అంటే ఇమ్మీడియట్ గా ఈ పేతురు గారు ఏమన్నా తెలుసా, ప్రభా ఇక్కడ ఉన్నారే పదకొండు మంది, వీళ్ళెవ్వరు పడిపోయినా నా ప్రాణం పోయినా కూడా నేను నిన్ను విడిచిపోయే పరిస్థితి రాదు ప్రభా అన్నాడు. ఇరవై నాలుగు గంటల గడవక ముందే యేసయ్య ఎవరో తెలియదని అబద్ధం ఆడి పారిపోయాడు. అంటే నిలబడతాను అనుకున్నవాడు నిలబడగలడా? ఎవరు కూడా నిలబడలేరు. నీ మీద నా సంఘాన్ని స్థాపిస్తానని చెప్పిన నువ్వు రాయి లాంటి వాడు అని చెప్పినటువంటి ఆ పేతురు లాంటి శిష్యుడే నిలబడదామనుకున్న నిలబడలేకపోయాడు. That is the problem today. ఎవ్వరము కూడా నిలబడలేము, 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 మన వల్ల కాదు. ఒకవేళ ఈ పేతురు గారు యేసయ్య చెప్పినప్పుడే జాగ్రత్త పడితే పాపంలో పడిపోతానేమో, ప్రార్థన చేసుకోవాలి, ఇప్పుడు నేను జాగ్రత్తగా మాట్లాడాలి అనుకుని జాగ్రత్త పడేవాడు. ఇప్పుడు ఏమాత్రం కూడా తనకి జాగ్రత్త లేదు. వీళ్ళందరికంటే నేను కొంచెం బెటర్ కదా అనుకున్నాడు. పాప విషయంలో మనకు అంత అవసరం లేదా జాగ్రత్త అనుకున్నాడు, అంతే పడిపోయాడు. అందరు విడిచిపోయినా నేను విడవడయ్యా అన్నట్టుగా మాట్లాడిన ఆయన ఇప్పుడు యేసయ్య ఎవరో నాకు తెలియదు అని అబద్ధాలు ఆడేస్తున్నాడు. దేవుని కృపను ఆధారం చేసుకోకుండా దేవుడి మూలంగానే నేను నిలబడగలుగుతాను కాబట్టి ఇప్పుడు ప్రార్థన చేసుకుంటేనే నిలబడతాను, ఈ రోజు నేను వాక్యం చదువుకుంటేనే నిలబడతాను అనుకున్న వాడే కడదాకా నిలబడగలుగుతాడు. ఈ రోజు నేను బాగానే ఉన్నానని చెప్పి దేవుని బిడ్డ వాక్యం చదువుకోకుండా ప్రార్థన చేసుకోకుండా ఉంటే వాడు నిలబడలేడు. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని, ఈ పేతురు గారు ఉన్నట్టుగా. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నవాడు ఏం చేస్తాడు? మైనర్ థింగ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడు. ఎగ్జామ్ చదువుకునేటప్పుడు ఇంకా ఏదైనా పని చేసేటప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందనుకోండి, సరిగా చదవం, ఆ వచ్చేస్తే నీకు అనుకో నాకు వచ్చింది ఏం గుర్తుకురాదు. ఏదైనా పని చేయమన్నప్పుడు ఒకటి చేయబోయి కూడా చేస్తా ఉంటాం, అన్ని పొరపాట్లే. జాగ్రత్త. తన పనిలో నిపుణత కలిగిన వానిని చూచితివా, అతడు అల్పుల ముందు కాదు ఘనుల ముందు నిలబడతాడు. పాపం విషయంలో అజాగ్రత్తగా ఉండొద్దు, నీకు అప్పగింపబడిన పనుల విషయంలో కూడా అజాగ్రత్తగా ఉండొద్దు. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ మనల్ని పేతురును పడగొట్టేసినట్టుగా మనల్ని పడగొట్టేస్తుంది. ఏ రోజు నువ్వు భక్తిగా లేకపోయినా ఆ రోజే నువ్వు పడిపోతావు.